నమస్కారం. భారతీయ సంప్రదాయంలో ఏ శుభకార్యమైనా, వివాహం గాని, పుట్టినరోజు వేడుక గాని, మన పెద్దవారు మన నెత్తిపై అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తారు. కాని అక్షింతలు వేయడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం, దాని ప్రాముఖ్యత తెలుసుకోవాలనుకుందామా? అక్షింతలు ఎందుకు వాడతారు, వాటి వల్ల లాభం ఏమిటి అనే ఈ ఆసక్తికరమైన విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా అలాంటివి మరెన్నో చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బియ్యం చంద్రుడికి కారకం, చంద్రుడు మనస్సుకు కారకం. అంటే అక్షింతలు మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నం. బియ్యంలో కలిపే పసుపు శుభగ్రహమైన గురువుని సూచిస్తుంది. ఈ పసుపు కలిపిన అక్షింతలను మంత్రపూర్వకంగా తలమీద చల్లడం శుభానికి సంకేతం. అంతేకాకుండా మంత్రంలో ఉండే బీజాక్షర శక్తి చేతిలో ఉన్న అక్షింతలకు ప్రాణం పోస్తుంది. క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షింతలతో చదివి అవి ఎవరి తలపై వేస్తారో వారు ఆటంకాలు లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వచనం చేస్తారు. అటువంటి ఆశీర్వచనాల శక్తి అపారమైనది. అందుకే పుట్టినరోజులుగాని పెళ్లి వేడుకలుగాని అక్షింతలతో ఆశీర్వచనాలు తెలుపుతారు. ఈ సంప్రదాయాన్ని మన పూర్వీకులు పునాది వేసి ఇప్పటికీ మనం పాటిస్తున్నాం.